ప్రధాని నరేంద్ర మోదీ జీవితం ఆధారంగా మా వందే సినిమా తెరకెక్కుతోంది. మోదీ పాత్రలో మలయాళ నటుడు ఉన్ని ముకుందన్ నటిస్తున్నారు. సినిమా పోస్టర్లు వైరల్ అవుతున్నాయి. అయితే ఉన్ని ముకుందన్ పై దాడి కేసులో కోర్టు సమన్లు జారీ చేసింది. పూర్తి వివరాలు చూద్దాం.
మా వందే సినిమా ప్రధాని మోదీ జీవితంలోని కీలక ఘట్టాలను ఆవిష్కరిస్తుంది. ఉన్ని ముకుందన్ మోదీ పాత్రలో నటిస్తూ సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారారు. అయితే ఆయన మాజీ మేనేజర్ విపిన్ కుమార్పై దాడి చేశారన్న ఆరోపణతో కేరళలోని కాకనాడు కోర్టు ఆయనకు సమన్లు జారీ చేసింది. అక్టోబర్ ఇరవై ఏడున కోర్టులో హాజరు కావాల్సి ఉంది. పోలీసుల విచారణలో సీసీటీవీ ఫుటేజ్, సాక్షుల వాగ్మూలాలు, మొబైల్ టవర్ డేటాను సేకరించారు. అయితే సీసీటీవీలో దాడి ఆధారాలు లేవని, విపిన్ ఆరోపణలు అవాస్తవమని పోలీసులు తెలిపారు. కేసు చివరి దశలో ఉంది. సోషల్ మీడియాలో ఉన్నికి మద్దతుగా ప్రచారం జరుగుతోంది. కొందరు ఆయనపై విమర్శలు గుప్పిస్తున్నారు. ఈ వివాదం ఎటు మల్లుతుందో చూడాలి.
బుల్లితెర స్టార్ అవికా గోర్ వివాహ బంధంలోకి అడుగు పెడుతున్నారు. వ్యాపారవేత్త మిలింద్ చాంద్వానీతో ఈ నెల ముప్పైన పెళ్లి చేసుకుంటున్నారు. ఈ వివాహం రియాలిటీ షోలో ప్రసారం కానుంది. చరిత్రలో తొలిసారి ఇలాంటి ఘట్టం జరగనుంది. పూర్తి వివరాలు చూద్దాం.
చిన్నారి పెళ్లి కూతురు సీరియల్తో బుల్లితెరపై గుర్తింపు పొందిన అవికా గోర్ ఇప్పుడు నిజ జీవితంలో పెళ్లి చేసుకోబోతున్నారు. ఐదేళ్లుగా మిలింద్ చాంద్వానీతో డేటింగ్లో ఉన్న ఈ ఇరవై ఎనిమిదేళ్ల నటి జూన్లో నిశ్చితార్థం చేసుకున్నారు. సెప్టెంబర్ ముప్పైన జరిగే వివాహాన్ని తాను హోస్ట్ చేస్తున్న పతి పత్ని ఔర్ పంగా రియాలిటీ షోలో లైవ్ ప్రసారం చేయనున్నారు. ఇలాంటి ఘట్టం బుల్లితెర చరిత్రలో ఇదే తొలిసారి. తెలుగులో ఉయ్యాల జంపాలతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చిన అవికా పలు సినిమాలతో ఆకట్టుకున్నారు. నిర్మాతగా కూడా స్క్రీన్ క్రియేషన్స్ సంస్థను స్థాపించారు. పెళ్లి తర్వాత నటన కొనసాగిస్తారా అన్నది ఆసక్తికరం. అభిమానులు ఈ లైవ్ వివాహాన్ని చూసేందుకు ఉత్సాహంగా ఉన్నారు.
నాని హీరోగా శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో the Paradise తెరకెక్కుతోంది. హీరోయిన్ ఎవరన్నది ఇంకా సీక్రెట్ గా ఉంది. మాస్ అప్పీల్తో ఈ సినిమా రానుంది. రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై నాలుగున రిలీజ్ లాక్ చేశారు. పూర్తి వివరాలు చూద్దాం.
నాని, శ్రీకాంత్ ఓదెల కాంబినేషన్లో the Paradise cinema రూపొందుతోంది. దసరా విజయం తర్వాత ఈ చిత్రం మరింత గ్రాండ్గా రానుంది. హీరోయిన్ ఎవరన్నది చిత్ర యూనిట్ గోప్యంగా ఉంచింది. కీర్తి సురేష్ మళ్లీ నటిస్తారా అన్నది సస్పెన్స్. మాస్ ఎంటర్టైనర్గా జడల్ రోల్లో నాని కనిపిస్తారని టాక్. హీరోయిన్ పాత్రకు మంచి స్కోప్ ఉందట. ఎస్ఎల్వి సినిమాస్ భారీ బడ్జెట్తో ఈ చిత్రాన్ని నిర్మిస్తోంది. విజువల్ ట్రీట్గా రానున్న ఈ సినిమా నాని కెరీర్లో హైయెస్ట్ బడ్జెట్ చిత్రం అవుతోంది. రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై నాలుగున రిలీజ్కు సిద్ధమవుతోంది. అభిమానులు మాస్ ట్రీట్ కోసం ఎదురుచూస్తున్నారు.
ఒక దగడొచ్చి.